నమస్కారం, టీవీ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో గల ఉప్పుగడ్డ వీధిలో భక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, పట్టణ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, సాగరం వెంకటస్వామి, కౌన్సిలర్ ఇప్పపుల అజయ్, నాయకులు చిలక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, దైత కుమార్, సగ్గు పద్మ, వస్తాదు కృష్ణ, కూర దేవయ్య, కోయల్కార్ మస్తాన్ తదితరులు ఉన్నారు.
ఆనందస్య భేషజీతయానో మృడజీవసే.
ప్రబరామహే మదివ
యథానిశ్చవసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాతురం.
మృడానారుద్రాజనామయస్తు
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ
కంఠాయ నమః కవర్దినే గంగప్రకేశాయ నమః సహస్రాక్షాయ శతధన్వనే నమో
నమో దేశాయ చ దివిష్టాయ నమో
జ్యేష్ఠాయ గణేష్ఠాయ నమః పూర్వజాయ చాపరజాయ నమో మధ్యమాయ చాపరద్ధాయ నమో లింగాయ బుద్ధ్యాయ
సోభ్యాయ చ పృథివ్యాయ చ నమో
యామ్యాయ క్షేమ్యాయ నమో వర్యాయ చ కళ్యాయ నమః
శ్లోక్యాయ చావసాన్యాయ వన్యాయ చ గత్యాయ నమః శివాయ.
నమో నమః సుషేణాయ దాసదనాయ నమః శూరాయ
సరస్యాయ నమో నాట్యాయ
నమః గోప్యాయ
నమో వర్ష్యాయ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమ ఈర్యాయ వాత్యాయ చ రేష్మ్యాయ చ నమో వాస్తవ్యాయ చ వాస్తవాయ చ.
నమో హర హర నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్ की జై.
రామ్ జై శ్రీరామ్. ఉప్పుగడ్డ హనుమాన్ దేవాలయంలో పెద్ద హనుమాన్ హనుమాన్ జయంతి కార్యక్రమం చేపట్టినాము. ఉప్పుగడ్డ వాడకట్ట సంఘం నుండి ప- పదకొండవ సంవత్సరము హనుమాన్ జయంతి ఉప్పుగడ్డ హనుమాన్ టెంపుల్ కార్యక్రమం చేస్తున్నాము. దీనికి పేరు పేరున సహకరించిన దాతలకు అందరికీ శ్రీ ఉప్పుగడ్డ ఆంజనేయ స్వామి, రాజరాజ స్వామి, కన్యకా పరమేశ్వరి, కృష్ణ పరమాత్మ వాళ్ళను ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుడు కోరుచున్నాము. ఇదే విధంగా ఎప్పుడు హనుమాన్ జయంతి కార్యక్రమం చేపట్టాలని ఆ స్వామివారిని కోరుచున్నాము. సహకరించిన దాతల సూత మా ఉప్పుగడ్డ వాడకట్ట సంఘం నుండి అభినందనలు తెలుపుతున్నాము.
దక్షిణ కాశీగా ఇక్కడ ఇక్కడ
వేములవాడ పట్టణంలో ఉప్పుగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ దేవాలయంలో ఇవాళ ఘనంగా హనుమాన్ జన్మదిన ఉత్సవాన్ని పురస్కరించుకొని ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా భక్తాగ్రేసరులు చాలామంది విచ్చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి ఉప్పుగడ్డ అభ్యుదయ సంఘం తరపున మరియు అట్లే పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపున ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి దైత కుమార్ గారికి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో స్వామివారికి ఎంతైతే రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతులు, ఆ దేశంలో ఆ రాజేశ్వర స్వామి ఎంతైతుందో, ఈ ఉప్పుగడ్డ హనుమాన్ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వేములవాడ పట్టణంలో అంత ప్రాముఖ్యత గల ఈ టెంపుల్లో మరి గత కొన్ని సంవత్సరాల నుంచి హనుమాన్ జయంతి, పెద్ద జయంతి సందర్భంగా ఈ వాడకట్టు ప్రజలతో పాటు ఈ వాడకట్టు అభ్యుదయ సంఘం దయిత కుమార్ ఆధ్వర్యంలో మరి జయంతి కార్యక్రమాలు గత కొన్ని సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుగుతుంది. మరి సర్వేజన సుఖినో భవంతు అన్న రూపకంగా కుమార్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో తాను తన కుటుంబం పాటు ఈ వాడకట్టు ఈ పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి ఆంజనేయ స్వామికి అభిషేక పూజ మరి ఈరోజు ఈ వాడకట్టు ప్రజలతో పాటు పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి దయిత కుమార్ వారి కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాతో పాల్గొంటున్నటువంటి పట్టణ సంఘం అధ్యక్షులు అశోకు, ఈ వాడకట్టు అభ్యుదయ సంఘం దయిత కుమార్ గారు, అలాగే గణేష్ అభ్యుదయ సంఘం తనుగుల కిషన్ గారు, రాజరాజేశ్వర అభ్యుదయ సంఘం బచ్చంకన్న గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరి సింగిల్ విండో చైర్మన్ ముకుందరెడ్డి గారు, మరి ఈ ఉప్పుగడ్డ ప్రాంతంలో సీనియర్ రిటైర్డ్ టీచర్ సత్యయ్య గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఆ ఆంజనేయ స్వామి అందరూ కూడా చల్లా కాపాడాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన ఉప్పుగడ్డ ఆలయ కమిటీ హనుమాన్ మండపం ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఘనమైన అభిషేకము మరియు పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదానం అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ఎప్పటిలాగే గత పది సంవత్సరం నుండి ఇక్కడ అన్నదానం చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమానికి సహకరించే దాతలకు మరియు అందరికీ ఇక్కడ ఉన్న ఉప్పుగడ్డ వాడకట్టు సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే. రామకట్ట ఇస్తానున్నాయా? తెస్తా.